షాలోమ్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా ఉన్నారా? ప్రభువారు మీకు, మీ కుటుంబమునకు, బిడ్డలకు క్షేమమును విస్తరించునుగాక, సమృద్ధిని, పోషణను విస్తరించునుగాక. ఈరోజు మన పిల్లలందరూ టీచర్స్ డే సెలబ్రేషన్స్ అని చాలా హ్యాపీగా ఉన్నారు కదండి. మాకు ఇష్టమైన టీచర్స్ వీళ్ళు వాళ్ళు అని చెప్తూ పేరెంట్స్కి వాళ్ళ ఇష్టమైన టీచర్స్ గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ టీచర్స్ డే సెలబ్రేషన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ బర్త్డే సందర్భంగా జరుపుకుంటారు. ఆయన ఒక మంచి టీచర్. ఆయన ఒక కొటేషన్ చెప్పారు ప్రభు వారి గురించి. నాకు తెలిసి ప్రపంచంలో గురువు అని పిలువబడడానికి ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, అర్హుడైన వ్యక్తి, ఆయనే యేసుక్రీస్తు వారు అని. హల్లెలూయా. నిజంగా అండి, దేవుణ్ణి మాత్రమే మనము బోధకుడా అని పిలవాలి, ఆయన మాత్రమే తండ్రి అని పిలవాలి, ఆయన మాత్రమే మనము గురువు అని పిలవాలి, రబ్బీ అని పిలవాలి. నిజానికి ఇప్పుడున్న సేవకులను కూడా మనం ఎవ్వరము అలా పిలవకూడదు. మనం అందరం కూడా బ్రదర్స్ అని దేవుడు చెప్పారు. సహోదర ప్రేమ కలిగి ఉండండి, ఒకరికొకరు మీరు సహోదరులు అని. ప్రభు వారి ప్రేమలోనూ క్రమశిక్షణలోనూ మీ బిడ్డలను పెంచండి. చిన్నవాడై ఉన్నప్పుడే వారికి దేవుని యొక్క భయభక్తులు నేర్పినట్లయితే పెద్దవాడైనప్పుడు వాడు వాటి నుండి తొలగిపోడు. బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని వాక్యం సెలవిచ్చినట్లుగా బైబిల్లో లేని జ్ఞానం అంటూ ప్రపంచంలో ఏ పుస్తకంలోనూ ఇక మనకు లేదు, దొరకదు. కనుక బైబిల్ని చదవడము మీ బిడ్డలకు అలవాటు చేయండి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఈరోజు అంతటిని బట్టి ప్రభు వారికి వందనాలు చెల్లిద్దాం. అనేక విషయాలు ఆయన పాదముల దగ్గర పెడదాం. మనకున్నటువంటి భారములన్నీ కూడా ఆయన పాదముల దగ్గర వదిలివేసి మనం విశ్రాంతి తీసుకుందాం. స్తోత్రము, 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 స్తోత్రము. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఈ దినమంతట్లో కాచి కాపాడి క్షేమమును దయచేసి అనేకమైన పొంచి ఉన్న ప్రమాదముల నుంచి తండ్రి మీ దూతల కాపుదలతో నన్ను తండ్రి త్రుటిలో తప్పించి సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచిన దేవా, మీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రభు నా నిండు హృదయంతో అంటూ ప్రభువా మీ పాద సన్నిధి దగ్గర మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి బలపరచండి తండ్రి. మీరేనయ్యా మమ్మల్ని స్థిరపరచువాడవు, మీరేనయ్యా మమ్మల్ని బలపరచువాడవు, మీరేనయ్యా పడిపోయిన చోట లేవనెత్తి మహిమపరచువాడవు, హెచ్చించువాడవు తండ్రి. మీ యొక్క ప్రణాళికలో ఏ వ్యక్తి కూడా తగ్గువాడిగా, కిందివాడిగా, నిరాకరింపబడిన స్థితిలో లేడు అని మీరు సెలవిస్తూ ప్రభువ, మా అందరి కోసము సమానముగా నీ యొక్క ప్రాణము మాకు క్రయధనముగా చెల్లించి మీ రక్తంలో మమ్మల్ని కొని ఉన్నారు ప్రభువ. భక్తిహీనుడని కాదు, భక్తి గలవాడని కాదు, యూదుడని కాదు, గ్రీసు దేశస్థుడని కాదు, కానీ అందరి మీద సమానముగా సూర్యుని ఉదయింప చేస్తున్నావు, వర్షాన్ని కురిపింప చేస్తున్నావు, భూమి తన ఫలమునిచ్చినట్లుగా ఆశీర్వదించుచున్నావు ప్రభువ. మీకు స్తోత్రములయ్యా. అన్నింటినీ తండ్రి సకాలములో సమయోచితముగా మా పట్ల మేలుకై ప్రతిదానిని జరిగించుచున్నందుకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా, స్తోత్రములయ్యా. కుటుంబాలు కుటుంబాలుగా ప్రభు మీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి కుటుంబాన్ని దీవించండి, వారి తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి, వృద్ధాప్యంలో వారికి కావలసిన పోషణను ఆరోగ్యాన్ని దయచేయండి, వారి బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభువ. యవ్వన బిడ్డలను దీవించండి, కెరియర్లో మంచి స్థితిలోని వారిని హెచ్చించండి ప్రభువ. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి తండ్రి ప్రభువ. ప్రతి విషయమందును మీకు సాక్షులుగా వారిని నిలవబెట్టండి. మూయబడిన గర్భముతో ఉన్న రోధించుచున్న బాధపడుతున్న బిడ్డలను తండ్రి దయచేసి జ్ఞాపకం చేసుకుని ప్రభువ వారి కన్నిటిని తుడవండి ప్రభువ. శారాకు చెప్పినట్లుగా మీదికి నీ ఒడిలో కుమారుడు ఉంటాడు, అటువంటి వాగ్దానమును వారందరూ పొందుకుందరు కాక. పరిశుద్ధాత్ముడా మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని నడిపించండి ప్రభా, బోధించండి తండ్రి, జ్ఞానమును దయచేయండి తండ్రి, వివేచనను దయచేయండి, వివేకమును దయచేయండి ప్రభువ. తండ్రి అప్పుల సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకున్నాను ప్రభా, వారి కాడిని విడగొట్టండి ప్రభువ. 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా వారి చేసి కష్టార్జితాన్ని దీవించి ఆశీర్వదించి సమృద్ధిలోనికి వారిని నడిపించండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును, దూతల కాపుదలను దయచేయండి అయ్యా. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడని సెలవిచ్చిన దేవుడవు ప్రభువ. మేము ప్రతి చోటను వెళుతుండగా వస్తుండగా మా ప్రతి అడుగులో తోడై ఉంటున్నాయన ప్రభువ. మీ కాపుదలను మాకు దయచేసినందువల్లే ప్రభువ మేము ప్రాణాలతో జీవించగలుగుతున్నాము తండ్రి. లేకపోతే మేము తీసుకునే జాగ్రత్తలు ఏ పాటివి ప్రభువ. అందును బట్టి మీకే వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రములయ్యా. గృహముల కొరకు ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారు ప్రభువ. అయ్యా గృహమును యెహోవా కట్టిన కట్టుబాటు ప్రయాస వ్యర్థమని తండ్రి మేము ఎరిగి ఉన్నాము కనుక ప్రభువ మీ యొక్క చిత్తానికి సమర్పిస్తూ ప్రభు వారి యొక్క గృహములన్నీ ప్రభువ మీరే నిర్మించండి ప్రభు, మీరు దయచేయండి. ఎంతోమంది భార్యాభర్తలు ప్రభు మిస్అండర్స్టాండింగ్స్తో ప్రభు వారి మధ్య ఉన్నటువంటి లోపములతో డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభా, వారికి క్షమా హృదయాన్ని దయచేయండి, ప్రేమించే హృదయాన్ని దయచేయండి తండ్రి. ఎంతమంది భర్తలు తమ భార్యలను మోసం చేస్తూ తమ కష్టార్జితమును అనేకులకు పంచుతూ ఇంట్లో వారిని మాత్రము బాధ్యతగా చూసుకోకుండా బయట పొగడ్తల కొరకు ప్రభు వ్యభిచారంలో పడిపోయి త్రాగుడుకు అలవాటయ్యి మత్తి పదార్థములకు బానిసలయ్యి ప్రభు ఈ లోకమును వేశ్యతో వ్యభిచరిస్తూ ప్రభు ఎంతోమంది తమ కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకుంటున్న వారిని తండ్రి దర్శించండి అయ్యా. మారు మనసును దయచేయండి అయ్యా. ప్రభువా వారిని లేవనెత్తండి ప్రభువా. కంప్లీట్గా వారి యొక్క హృదయాన్ని తండ్రి యేసయ్య కొత్తదిగా నూతనముగా తండ్రి వారి జీవితాన్ని దయచేసి వారి కుటుంబాలను కట్టండి ప్రభు. హాస్పిటల్లో అనారోగ్యాలతో బాధపడుతున్న వారు, అనారోగ్యముల గురించి ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ప్రభు, అది ఏదైనా సరే చిన్న రోగమైనా పెద్ద వ్యాధి అయినా ప్రభు మీ నామంలో ఉన్న శక్తి వారి జీవితాల్లో ప్రవహించును గాక. మరణంలో నుంచి జీవంలోనికి వారు దాటుదురు గాక. ముట్టండి ప్రభు, లేవనెత్తండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేస్తుంటే వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాలను దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి ప్రభువా. మాకు మంచి వాతావరణాన్ని దయచేయండి తండ్రి. అయ్యా సంఘములను దీవించండి. అనేక మంది కలిపి చెరిపడి బోధలు చేస్తూ విశ్వాసుల మనసులను పాడు చేస్తుండగా ప్రభువాని లయము చేయండి. వాక్యము చేత కట్టబడే సంఘాల మీద ప్రభుని విశ్వాసులు ఆధారపడుటకు సహాయం చేయండి. వాక్యం మీద వారి బ్రతుకులను కట్టుకుని భాగ్యం దయచేయండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను, పరిచర్యంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. ఈ రాత్రి వేళ సమయం అందు పనులన్నీ ముగించుకుని అయ్యా నిద్రకు వెళుచుండగా నిద్రలో వారిని దర్శించండి తండ్రి. మీ యొక్క మెల్లని స్వరమును వినిపించండి. వారి యొక్క గుండె వేదనంతటిని తీసివేయండి. మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి నీ ముఖదర్శనము చేసుకుని తరువాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.